Friends, welcome back to my channel. ఈ వీడియోలో కొటేషన్ ఏంటంటే అండి, the razor blade is sharp but can't cut trees, while axe is hard but can't cut hair. Every one is important according to their capability, never degrade any one. అంటే ఏంటంటే బ్లేడు ఎప్పుడు షార్ప్గా ఉంటుంది, కానీ అది చెట్లు నరకడానికైతే పనికిరాదు. గొడ్డలి అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది, కానీ దాంతో జుట్టు అయితే కట్ చేయలేము. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరి క్యాపబిలిటీ, ఎవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీ అనేది ఉంటుంది. సో ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయకూడదు. వీళ్ళు ఇంతే వాళ్ళంతే అనే అంచనాని మనం వేయకూడదు. ఎప్పుడు ఎవరికి ఉండే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందని ఈ వీడియోలో మనమైతే తెలుసుకుంటాము ఈ కొటేషన్ ద్వారా. సో అదనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్. యాక్చువల్గా సండే రోజు అయితే అప్లోడ్ చేయలేదు. మార్నింగ్ సొరకాయ తురుము ఇది, ఎందుకంటే సొరకాయ గారెలని వేస్తామండి బీపిండిలో కలిపి. సో దానికోసం అని చెప్పి మా అమ్మాయిలు ఇద్దరు అడిగారని చెప్పి బ్రేక్ఫాస్ట్ కింద సాటర్డే మార్నింగ్ అని చెప్పి కొద్దిగా ఎర్లీగా అయితే లేచాను. ఇలాంటివి కొంచెం ఎక్కువ టిఫిన్స్ ఉన్నప్పుడు తొందరగా అయితే పనులు అవ్వవు కదా, సో వాళ్ళకి పెట్టి పంపించాలి కాబట్టి సొరకాయ తురుము అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎలాగో తురమడానికి కూర్చున్నా కదా అని చెప్పి వెజిటేబుల్స్ దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పి దొండకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొన్ని నుంచుని చేసేయచ్చు కానీ ఒక్కోసారి ఎలాగో కూర్చున్నా కాబట్టి అలా కూర్చుని అయితే కట్ చేసుకున్నా. ఇంక ఇల్లు క్లీనింగ్లు అయ్యి చేసేసుకుని గారెలు వేయడానికి అయితే ప్రిపేర్ అయిపోయానండి. ఇక్కడ డబ్బా క్లీన్ చేస్తున్నాను కదా, ఏంటంటే డబ్బాలో నూనె వంచాను బాండీలోకి, అందులో ఉన్న నూనె ఇంకా నూనె అద్ది వెయ్యాలి గారెలు అనేవి. సో అందుకోసం అని చెప్పి దానికి ఉన్న నూనె కూడా వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పి పొయ్యి చుట్టూతో అలా డబ్బాలు అయితే పెట్టుకున్నా. మా అమ్మాయి అంటుంది అది కూడా కంజూస్ లాగా ఉంచుకుంటావా అని చెప్పి. అంటే ఎందుకు వేస్ట్ చేయడం ఎందుకు, ఎలాగో దాన్ని రుద్ది వెయ్యాలి ఎందుకని చెప్పి ఒక్కొక్కటిగా అలా గారెలు వేసుకుంటూ ఒక్కొక్క డబ్బా అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇంకా వీళ్ళకి గారెలు వన్ బై వన్ వేసి ముందు ఒక్కొక్క ఒక్కొక్కటి ఇచ్చేస్తాను, ఎందుకంటే అన్నీ అందవు, వెనకాల వాళ్ళకి చల్లారిపోతాయి. సో అందుకని చెప్పి వన్ బై వన్ ఇచ్చేస్తున్నా ఉన్నాను. ఫస్ట్ మా వారికి రెండు, వీళ్ళిద్దరికి చెరో ఒకటి. అది తినేలోపు ఇంకో ట్రిప్ వస్తూ ఉంటాయి, అలా వాళ్ళకి చల్లారకుండా ఉంటాయి, ముందు వాళ్ళ పనులు వాళ్ళకి అవుతూ ఉంటాయి అని చెప్పేసి బట్టలు అయితే ముందే జాడిచ్చి పెట్టేసుకున్నాను. ఇల్లు క్లీనింగ్ అయిపోయింది కాబట్టి గారెలు వేయడమే పని. సో అందుకని వన్ బై వన్ వేసుకుంటూ వచ్చేస్తున్నాయి మా అమ్మగారికి, మా మామగారికి, పిల్లలిద్దరికీ, మా వారికి అనమాట. తర్వాత అత్తయ్య గారికి నాకు వేసుకుందామని చెప్పి ఇంక నేనైతే అక్కడికి పక్కన పెట్టేశాను. ఇది సొరకాయ తురుము చేసేటప్పుడు బీప్ పిండిలో పెట్టేటప్పుడు మనం వాటర్ దానికి సొరకాయలో వచ్చే వాటర్ చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కారానికి అల్లం పచ్చిమిరపకాయలు వేసుకుని గారెలు అయితే వేసుకోవాలండి. మామూలు మినపగారెలకైతే మనం తడిపి వేసుకుంటాం, దీనికైతే నూనెలో అద్ది వేయాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రెసిపీ. సో పిల్లలిద్దరికైతే బాగా నచ్చింది. ఈవినింగ్ కూడా తింటాము, వేడిగా తింటాము, చల్లారిని కాకుండా అని చెప్పి ఇంకా వాళ్ళు చెప్పి వెళ్ళారు. సర్లే కదా అని చెప్పి మా మామగారికి అవన్నీ సర్దేసి పక్కన పెట్టేసి వీళ్ళకి జళ్ళు అయితే వేసేసాను.
ఇంకా వీళ్ళు బయలుదేరితే ఇంకా నాకు మిగతా పనులు ఉంటాయిలే అని చెప్పేసి ఇంక వీళ్ళు టిఫిన్లు పెట్టి పంపించేసి ఇంక పంప స్కూల్కి అయితే పంపించేసాను కాలేజీకి. ఇంకా వీళ్ళిద్దరూ అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. తర్వాత శ్రమదానం ప్రోగ్రాం ఒకటి చేసామండి. బయట అయితే దేవుడు పూల కోసం అని చెప్పి అత్తయ్య గారు చేస్తుంటే ఇంక కాదులే గట్టిగా గుచ్చాలి, మీ వల్ల కాదులే అని చెప్పి నేనే గుచ్చాను. ఈ మొక్కలు కొద్దిగా ఎదుగుతున్నాయి, బయట ఆవులు కుక్కలు అవి ఆగం చేస్తున్నాయి. అవి చూస్తుంటేనే ఉసూరు అనిపిస్తుంది. కాకపోతే ఇది ఎన్ని రోజులు నిలబడుతుందో, దేవుళ్ళకు పూలు ఎన్ని రోజులకు వస్తాయో చూడాలి. సో మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. ఎందుకంటే లోపల పెడితేనేమో ఎండకి మొక్కలు ఎదగట్లేదు, ఎండ తక్కువయ్యి. బయట పెడుతుంటేనేమో మాది ఓపెన్ ప్లేస్ అయ్యేసరికి మూగజీవాలు నిలబడట్లేదు అక్కడ. సో చూడాలి. ఇదిగోండి తర్వాత వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక అత్తయ్య గారు దీపారాధన అయిపోయాక ఇంక మేమిద్దరం అయితే రిలాక్స్డ్గా ఇలా టిఫిన్ చేయడానికి మా ఇద్దరికి సపరేట్గా వేసి పెట్టేశాను. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది, అదే బాండీ కదా, సో దొండకాయలు అయితే వేయించేసాను. ఇంకా ఒక పూట భోజనమే కాబట్టి కొద్ది కొద్దిగా ఉన్న కూరల క్వాంటిటీలు అయితే అవజేసేసి కాకరకాయలు అయితే ఫ్రై చేసేస్తున్నా. ఇది మా అత్తగారికి, మా మామగారికి, నాకు. దొండకాయలేమో తండ్రి కూతుళ్ళకి అనమాట. సాటర్డే ఒక పూట భోజనం కాబట్టి కొంచెం కొంచెం క్వాంటిటీస్ అవజేసేసుకుని ఏదైనా టిఫిన్ చేసేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా టిఫిన్లు అయిపోయాక ఇంక బట్టలు అయితే మారేసుకుంటున్నాను. షర్ట్లు వేసేసరికి కొంచెం టైం ఎక్కువ బట్టలు అన్నట్టు అనిపిస్తాయి. వైట్ షర్ట్లన్నీ ఒకేసారి వేస్తానండి, కొద్దిగా షాపుల్లోకి వెళ్ళొస్తారు కదా, వీళ్ళది మురికిపోదు. ఇంక బట్టలు ఆరేసాక ఇంక వంట అయిపోయింది. శుక్రవారం రోజు కొబ్బరికాయ కొడతాం కదా, అందుకని మోస్ట్ ప్రాబబ్లీ సాటర్డే రోజు ఆ కొబ్బరి చిప్ప కొబ్బరి పచ్చడి చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఈ రోటి పచ్చళ్ళు మా పెద్దమ్మాయికి బాగా ఇష్టం, మా అత్తగారికి కానీ. సో అందుకోసం అని చెప్పి కొబ్బరి పచ్చడి, దొండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై ఇట్లా క్యారేజీలు అవడంతో ఇంకా లంచ్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కొంచెం ఎడిటింగ్లు అవి పూర్తి చేసుకుని కొంచెం భోజనం అది చేసి ఇంక ఈవినింగ్ పప్పు అయితే రుబ్బుకుంటున్నాను తెల్లారి ఇడ్లీ కోసం అని చెప్పేసి. ఇంకా పిల్లలు వచ్చేసారు. ఇంక నేను అది అన్నీ చేసి కూర్చునేసరికి ఇదిగోండి మా చిన్నమ్మాయి సాక్సులు ఇప్పుతూనే స్కూల్లో జరిగిందంటే ఏదో ఇష్యూ. సో అది నేను కొంచెం ధైర్యంగా సమాధానం చెప్పగలిగానమ్మా అని చెప్పి మొత్తం నా ఇంకా అది మనం రేడియో లాగా ఇంక మనం వినడానికి ఏముండదు, ఆవిడ చెప్పిందే మనం వినాలి. సో అలా చెప్తా ఉంటుంది, వెనకుంటే వెనకే తిరుగుతూ ఉంటూ ఇంక మనల్ని ఏ పని చేయనీయకుండా ఆ ఇష్యూ అంతా మొత్తం చెప్పేదాకా తనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది చెప్తుంటే ఇంక మా పెద్దమ్మ ఇదిగో ఇది కూడా వీడియో తీస్తాను ఉండని చెప్పి తీస్తుంది. స్కూల్ నుంచి రాగానే దాని మాటలు అలా వినాలన్నమాట. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చేసరికి పప్పు అది రుబ్బుకున్నా కాబట్టి ఇంకా అది కొద్ది క్లీనింగ్లు అవి చేసుకుని పొద్దున వాళ్ళు వెళ్తూ గారెలు అడిగారు కదా, ఇంకా గారెలు అయితే వేసేస్తున్నా. ఇదిగోండి గారెలు ఇలా నూనెలో వేడి వేడి నూనెలో అలా తీసానని చెప్పి నీకు కాలదా ఎందుకు ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నావు అని చెప్పి మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు అడిగారు, ఏం చేస్తున్నావు నువ్వు, నేను చూసింది కరెక్టేనా అని. కాదమ్మా ఇలా కూడా చేయొచ్చు, అమ్మమ్మ ఇలాగే చేసుద్ది, ఒక్కోసారి అలా చేయొచ్చులే అని చెప్పి ఇంక మా అమ్మని గుర్తు చేసుకుంటూ ఇంకా అలా గారెలు అయితే ఇట్లా వేయొచ్చు, మా అమ్మ ఇలా వేస్తుందని చెప్పి వేశాను. సో ఇంక వాళ్ళకి సరిపడా టిఫిన్కి అయితే వచ్చినాయి. ఇంక అట్లా గారెలు వేసేసరికి ఇంక వాళ్ళు వేడివేడిగా పొద్దున్నైతే హడావుడిగా తిని వెళ్తారు, ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం రిలాక్స్డ్గా తింటారనమాట. ఇంకా సామాన్ అయితే సర్దేసుకుంటున్నా గారెలు ఏగేలోపు.
ఏగడం పక్కన మళ్ళీ మళ్ళీ అటు వెళ్తేనేమో మాడిపోతాయి, ఇటు ఉంటేనేమో సర్లే ఈ పనులు అవుతాయి కదా అని చెప్పి ఆ ఏగేలోపు ఇటైతే సర్దేసుకుంటున్నా. అంట్లు తోమడం ఒక ఎత్తు అయితే సర్దుకోవడం ఇంకో ఎత్తు అండి. సో అట్లాగా ఆ సామాన్ స్టాండ్ అయితే సర్దేసుకుంటున్నాను. ఇవి ఇంకా వాళ్ళు వచ్చేసరికి చిన్న చిన్న పనులు అయిపోతాయి అన్నమాట. కాకపోతే ఇంక వాళ్ళు వచ్చాక చేద్దాంలే గారెలు ఎగేలోపు అని ఆగాను. ఇంకా తెల్లారి జొన్న అన్నానికి అని చెప్పి పప్పుచారు కాద్దామని చెప్పి ములక్కాయలు అయితే తెచ్చారు మామయ్య గారు పప్పుచారులోకి. ఇంకా అవి అయితే అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకుంటే కొన్ని రోజులు ఉంటాయి, ప్లస్ ప్లేస్ కూడా ఎక్కువ పట్టదు కదా. సో ఒకరోజు పప్పుచారుకు వస్తే ఇంకో రోజు కూరకు వస్తాయి క్వాంటిటీ. ఇంకా అలా జాగ్రత్త చేద్దాము. తెల్లారి సండే వేడివేడిగా జొన్న అన్నం వండుదామని చెప్పి ప్లాన్ అయితే వేసుకున్నాం సాటర్డే రోజు. సో అదనమాట. ఇంకా బట్టలు ఫోల్డింగ్ అయితే ఇట్లా ఫోల్డింగ్లు చేసేసుకుంటున్నా. ఈ ఫోల్డింగ్ అయితే కాసేపు ఆపుతానండి, వాళ్ళు చదువుతున్నప్పుడు చేసుకోవచ్చులే అని. కానీ సాటర్డే అయ్యేసరికి వాళ్ళు చదవలేదు. సండే ఉంది కదమ్మా, సండే చదువుతాంలే, కొంచెం రిలాక్స్ అవుతాము, స్కూల్లో కూడా కొంచెం టైర్డ్ అయ్యి వచ్చాము అని చెప్పేసి ఆగారు, హెడ్ హెడాక్గా ఉందని చెప్పేసి. ఇంక ఈ బట్టలు ఫోల్డింగ్ అయితే చెప్పాను కదా, మార్నింగ్ షర్ట్లు వైట్ టవల్స్ అవి వేసేసరికి కొంచెం బట్టలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటిగా మడత వేసుకుని ఎవరి రూమ్స్లో వాళ్ళు అయితే సర్దేశాను. ఇంకా చెప్పాను కదా నోట్లో పెడితే ఎక్కువ తింటారని చెప్పి, అందులోనూ మార్నింగ్ అన్నం కొంచెం ఉంది, మేము ఎవరూ సాటర్డే తినం కదా, ఇంకా చల్లారిన అన్నం నేను పెడితే తినేస్తారులే మామూలుగా అయితే గొణుగుతారు, ఇంకా నేను పెట్టేస్తే ఏ అన్నమైనా వెళ్ళిపోద్ది, ఏ కూర అయినా వెళ్ళిపోద్ది. సో అందుకోసం అని చెప్పి ఇంక ఇద్దరిని కూర్చోబెట్టి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బయట తలుపు తీసి ఉండేసరికి ఎవరో వచ్చినట్టు అనిపించింది, కానీ ఇద్దరు అయితే అలా పెట్టేసరికి డే అయితే ఇలా గడిచింది. Bye friends.